తన రాజ్యంలో చాలా చక్కగా పరిపాలన చేస్తూ ఒకసారి ఒక కరువు వచ్చింది. ఆయన రాజ్యంలో ఒక కరువు వచ్చింది. ఆ కరువులో వర్షాలు రాక, పంటలు పండక చాలా కష్టపడ్డారు. ఒక మూడు సంవత్సరాలు చాలా కష్టపడ్డారు. అప్పుడెప్పుడో మన ఆంధ్రాలో కూడా వచ్చింది అటువంటి కరువు. అప్పుడు చాలా ఇబ్బందులు పడ్డారు, కష్టపడ్డారు. అప్పుడు గవర్నమెంట్ వాళ్ళు కూడా ఎన్నో నియమాలు పెడతారు, ఏది వేస్ట్ చేయకూడదు, ఉన్నది బాగా భద్రపరుచుకోవాలి, ఇవన్నీ కూడా. అది ఎప్పుడూ పాటిస్తే మంచిది కదా మనకి. వేస్టేజ్ అనేది ఎప్పుడూ మంచిది కాదు. అన్నాన్ని ఎప్పుడూ వేస్ట్ చేయకూడదు, దొరికిన దాన్ని ఎప్పుడు వేస్ట్ చేయకూడదు. పడిపోయిన దాన్ని ఏరుకుని తినే పిల్లలు ఉన్నారు లోకంలో, పాపం వాళ్ళకి తినేందుకే లేదు. అటువంటి పిల్లల్ని తలుచుకోవాలి మనస్సులో. అరే వాళ్ళు లేక కష్టపడుతూ ఉంటే మనం ఎక్కువై దీన్ని వేస్ట్ చేస్తున్నామే అని ఒక్కసారి అనుకోవాలి. అందుకనే ఎప్పుడూ కూడా అన్నపూర్ణ మందిరంలో స్వామిజీ వారు చెప్తారు, ఎప్పుడూ మీరు అక్కర్లేనంత పెట్టించుకోవద్దు, మీకు ఎంత కావాలో అంతే పెట్టించుకోండి, కావాలంటే మళ్ళీ పెట్టించుకోండి. అన్నం మాత్రం ఎప్పటికీ మీరు వృధా చేయొద్దు. అన్నం బ్రహ్మేతి వ్యజానాత్. అన్నం అంటే బ్రహ్మ, బ్రహ్మస్వరూపం. ఒకసారి అన్నం ముందు కూర్చుని ఈ స్తోత్రాలన్నీ మనం చెప్పుకోవాలి. బ్రహ్మార్పణం బ్రహ్మాహవి, అన్నాద్భవంతి భూతాని, ఇవన్నీ చెప్పుకున్నప్పుడు అన్నం విలువ తెలుస్తుంది. పిల్లలకి మనం చెప్పించాలి, స్కూల్లో కూడా వాళ్ళు చెప్పుకునేలాగా చేయాలి. అటువంటి స్కూల్లోనే చేర్చాలి. ఆ సంస్కారం అంతా రావాలి పిల్లలకి. వేస్ట్ చేయొద్దు ఎప్పుడు, అన్నం కూడా వేస్ట్ చేయొద్దు, చాలా విలువైనది. అటువంటి ఆ అన్నము దొరక్క కరువుతో వీళ్ళంతా బాధపడుతూ ఉంటే ఆయన చాలా ఆలోచన చేశాడు. అయ్యో నా ప్రజలకి ఇలా కరువు వచ్చిందే, చాలా కష్టపడుతున్నారే వీళ్ళు, వీళ్ళని ఈ కష్టం నుంచి ఎలా గట్టెక్కించాలి అని ఆలోచన చేసుకున్నాడు. ఏదో భగవంతుడి దయ, వర్షాలు కురిశాయి. వర్షాలు కురవాలంటే ఏం కావాలండి? ఏం కావాలి చెప్పండి? వర్షం కురవాలంటే ఏముండాలి? వర్షం రావాలి అంటే ఏముండాలి చెప్పండి? మేఘాలు, కంప్యూటరా, ఏం కావాలండి? భగవంతుడి అనుగ్రహం కావాలి. అది లేకుండా వర్షాలు రావు. అది రావాలి అంటే అది రావాలంటే ఏం చేయాలి? అన్నాద్ భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ, యజ్ఞాత్ భవతి పర్జన్య యజ్ఞ కర్మ సముద్భవ. ఎవ్వరూ కురిపించలేరు. ఏదో కృత్రిమంగా మేఘమథనాలు ఇవన్నీ ఎంతకాలము ఎంత చేయగలం కదా. అవి చేయటం వల్ల కొన్ని ప్రమాదాలు కూడా అయినాయి. మనం అది కూడా విన్నాం, అది కూడా చదివాం. కొన్ని కొన్ని దేశాల్లో కష్టపడ్డారు కూడా.
అది భగవంతుడి చేతిలో ఉన్నవి ఇవన్నీ కూడా. ఆయన కురిపించాలి వర్షాలు, ఆయన్ని ప్రార్థన చేయాలి. ఎప్పటి వరకు అయితే ఈ లోకంలో ఒక పాదం మీదైనా కూడా ధర్మము నిలిచి ఉంటుందో అప్పటి వరకు భగవంతుడు వర్షాలు కురిపిస్తూ ఉంటాడు అని శాస్త్రం చెప్తుంది. అందుకనే ఆ ధర్మంగా జీవనం చేస్తూ ఇటువంటి యజ్ఞయాగాదులు మనం చేసుకుంటూ, ఇది మనం ఏదో ఒక్కళ్ళ కోసం చేసేది కాదు, సమాజం కోసం, విశ్వశాంతి, లోక కళ్యాణం కోసం. సకాలంలో వర్షాలు రాని, కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని, దీనికోసం చేసేది మనం. మనం చేసే పూజలు పునస్కారాలు ఇవన్నీ కూడా దానికోసమే. భగవంతుడు అనుగ్రహించని కదా. భగవద్ అనుగ్రహం కావాలి. వర్షం రావాలి అంటే భగవంతుడి అనుగ్రహం కావాలి. వర్షం రాకపోతే, నీళ్లు లేవు అంటే ఎంత కష్టపడతాం. ఆయన ఆలోచన చేశాడు, ఇట్లా రాజ్యంలో కరువు వచ్చింది, ఇంకెప్పుడు ఇలా కరువు రాకూడదు, ఏం చేయాలి అని ఆలోచన చేసి ఎవరు ఈ పంటకి అధిపతి అని అనుకున్నాడు మనస్సులో. చూస్తే వేదాలు చెప్తున్నాయి, చంద్రుడు ఈ పంటకి అధిపతి, ఔషధీపతి అని ఆయనకి పేరు. చంద్రుడికి ఔషధీపతి. ఔషధి అంటే మనం వేసుకునే మందులు మాత్రమే కాదు, మనం తినే అన్నం కూడా ఔషధి. అదే మనకు మందు. ఆహారము సరిగ్గా ఉంటే వంద రోగాలు తగ్గిపోతాయి. ఆహారం బాగా ఉంటే నైంటీ నైన్ పర్సెంట్ ఆహారంతోనే సరిపోతుంది. ఇంకా వన్ పర్సెంట్ దానికి మెడిసిన్ అవసరం అవుతుంది. ఆహారం బాగా ఉంటే, విహారం బాగా ఉంటే, విచారం బాగా ఉంటే ఆరోగ్యం బాగుంటుంది. అందుకనే ఆయన ఆలోచన చేశాడు, చంద్రుడు ఔషధీపతి, అందుకనే ఆయన అనుగ్రహం కోసం నేను జపం చేస్తాను, తపస్సు చేస్తానని చాలా సంవత్సరాలు చంద్రుడి కోసం తపస్సు చేశాడు. రాజులు పూర్వకాలంలో అట్లా ఉండేవాళ్ళు, ప్రజల కోసం అంత తపస్సు చేసేంత కష్టపడే ఒక స్వభావం రాజుగారికి. ఆయన తపస్సు చేసి చంద్రుడిని ప్రత్యక్షం చేసుకుని ప్రార్థన చేశాడు, దేవా, నా రాజ్యంలో ఇలా ఎప్పటికీ కరువు అనేది రాకూడదు, ఇలా ఎప్పటికీ ఎవరికి ఆహారము దొరకని పరిస్థితి అనేది రాకూడదు అని ప్రార్థన చేశాడు. చేస్తే ఆ చంద్రుడు దత్తాత్రేయ స్వామి సోదరుడు కదా, తథాస్తు, నీ రాజ్యంలో ఇంకెప్పటికీ కరువు అనేది రాదు అని ఆయన అనుగ్రహించి ఆ చంద్రుడు ఆ మరుత్త మహారాజుకి విశేషంగా ఒక అనుగ్రహాన్ని కలిగించి వెళ్ళాడు. అప్పటి నుంచి ఆ మరుత్త మహారాజు అద్భుతంగా రాజ్య పరిపాలన చేస్తూ ఉన్నాడు. మాత్రమే కాదు, దేశంలో కరువు అనేది లేకపోతే, వ్యవసాయం అనేది బాగా జరిగితే ఆ దేశం బాగా వర్ధిల్లుతుంది.
మనది వ్యవసాయ భూమి. భారతదేశం వ్యవసాయానికి చాలా ముఖ్యం. ఇక్కడ ఎక్కువగా అన్నిటికన్నా పెద్ద వ్యాపారం ఏమిటి భారతదేశంలో అనంటే వ్యవసాయం. అందుకనే ఆ రైతుల్ని మనం అప్పుడప్పుడు గుర్తు చేసుకుని వాళ్ళకి చేయాల్సిన సహాయం చేయాలి. మన వంతు సహాయం. కష్టపడుతూ ఉంటారు. మనం అలా వాళ్ళకి సహాయం చేసినప్పుడు తిన్నది అరుగుతుంది, లేకపోతే అరగదు. వాళ్ళు మన కోసం కష్టపడ్డారు కదా, లేకపోతే ఎక్కడ దొరుకుతుంది ఆహారం? కానీ వ్యవసాయ భూమి మనది. ఈ చుట్టుపక్కల మనం చూసినప్పుడు ఇప్పుడు కొంచెం తగ్గింది, కానీ ఒకప్పుడు ఎంత ఉండేది, మన ఆశ్రమం చుట్టే ఎంతో ఉండేది వ్యవసాయం. కొన్ని వ్యవసాయ భూములు ఉన్నాయి. అట్లా మనది వ్యవసాయ భూమి. ఇప్పుడు వ్యవసాయం బాగా ఉండి పాడి పంట బాగుండి అన్నం అందరికీ దొరుకుతుందో అప్పుడు రెండు రకాలుగాను దేశం తయారవ్వచ్చు. ఒకటి పూర్తిగా అధర్మంగా అవ్వచ్చు, లేదా పూర్తిగా ధర్మంగానూ ఉండొచ్చు. రెండు జరుగుతుంది. పూర్తిగా బాగా కడుపు నిండింది అనుకోండి, వాడు ఒకటి ఏదో భగవంతుడి అనుగ్రహంతో ఆహారం దొరికింది అని మంచి పనులైనా చేస్తాడు, లేదా బాగా కడుపు నిండింది కదా అని చెడు పనులైనా చేస్తాడు. రెండు అవుతాయి. ఇక్కడ ఈ మరుత మహారాజు యొక్క ప్రభావంతో ఆ రాజ్యంలో అందరూ చాలా చక్కగా ధర్మంగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు, తృప్తిగా ఉన్నారు, ఆనందంగా ఉన్నారు. ఆయన ఆ మరుత్త మహారాజు చాలా గొప్ప గొప్ప యజ్ఞాలు చేస్తూ ఉన్నాడు. దేశమంతా బాగుంది కదా, ఇంకా ఈ ప్రజలకి భగవంతుడి అనుగ్రహం కలగని అనే ఉద్దేశంతో మంచి మంచి యజ్ఞాలు, ఏది మనం చండీయాగం చేసుకోవటంలా ఇదే ప్రకారంగా ఆయన కూడా యజ్ఞాలు చేస్తూ ఉన్నాడు. అక్కడ మన అవధూత దత్తపీఠంలో స్వామీజీ వారి ఆశీస్సులతో నిరంతరంగా అగ్ని ఆరాధన జరుగుతూనే ఉంటుంది, జరుగుతూనే ఉంటుంది.